నమస్తే అండి.
నమస్తే అమ్మ.
రామారావు గారు, ఆస్కార్లో మన వాళ్ళు ఆ నాటు నాటు సాంగ్కి అవార్డు గెలుచుకున్న తర్వాత తమ్మారెడ్డి గారి వ్యాఖ్యలకి సంబంధించి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
అవును,
తమ్మారెడ్డి గారు చెప్పిన లెక్కలు అవి ఇవి ఇవి మీరేం చెప్తారు?
ఇది ఆయన పెద్ద మనిషే కానీ ఎందుకో అది ఒక బ్యాడ్ టైం. అది బ్యాడ్ టైంలో ఆయన అలాగా ఫ్లోలో అనేసినట్టు అనిపించింది. కానీ ఇప్పుడు చాలా పెద్ద నింద పడుతున్నాడు కదా. ఇప్పుడు చాలా పెద్ద నింద పడుతున్నాడు కదా. ఏవరా ప్రపంచం అంతా టాలీవుడ్నేమో మెచ్చుకుంటూ సంబరాలు చేసుకుంటుంటే ఎందుకు ఆ మాట అన్నావు భరద్వాజ్ గారు అంటారు కదా. ఇప్పుడు ఆయన ఎంత రాజమౌళి గ్రేట్ అన్నా, ఎంత జూనియర్ తార ఎన్టీఆర్ను రామ్ చరణ్ గ్రేట్ అన్నా ఈ మాట మిగిలిపోతుంది కదా. అందువలన ఇది ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం. ఇండస్ట్రీకి అంతటికి కూడా చెడ్డైపోయాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఎందుకు ఏ కారణం అందరి లెక్కలు ఉన్నాయన్నాడు. లెక్కలు ఉంటే మరి ఇంకెందుకు లెక్కలు తీసి చూపించవచ్చు కదా, తప్పే ఉంది. ఇప్పుడు ఒకరి లెక్కలు అలా తీసి చూపించినట్టయితే రెండో వాడు జాగ్రత్త పడతాడు కదా, రెండో వాడు గొడ్డు దగ్గర ఉంచుకొని అని ప్రవర్తిస్తాడు కదా. అదేది లేకుండా భయపెట్టడం ఇదంతా అవసరమా? ఇండస్ట్రీకి అవసరం కాదు కదా. వీళ్ళందరూ వెళ్ళిపోయి మొత్తం ప్రపంచం అంతా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న సమయంలో దీనికి 80 కోట్లు ఖర్చు అయిందని చెప్పారు. సాయంత్రం అంటే వాళ్ళు అనౌన్స్ చేసినంత వరకు వస్తుందో రాదో తెలియదు. నిన్న ఒక న్యూస్ వైరల్ అయ్యింది. అంటే అక్కడ ఉన్నటువంటి oscar సిబ్బందిలో ఒకడేమో మనకి నాటు నాటు పాటకేమో అవార్డు రాదని చెప్పినట్టుగా నిన్న ఒక న్యూస్ వైరల్ అయ్యింది అన్నమాట. ఇలాగా ఇంత మనకి డబ్బులు ఇచ్చుకుంటే డబ్బులు ఎవరికి ఇస్తారు, డబ్బులు ఎవరు తీసుకుంటారు? డబ్బులు ఇచ్చే అవార్డు తెచ్చుకున్నట్టు లేదు కదా. కాదంటే రాజమౌళి తెలివైన పని ఏంటంటే ఎక్కడ చూసినా వాళ్ళే కనిపించారన్నమాట. ఎక్కడ చూసినా నాటు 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 అని చెప్పేసి ఆ ఇంగ్లీష్ వాళ్ళు మొత్తం 150 మంది చేతేమో ఆ oscar అవార్డు డయాస్ మీద డ్యాన్స్ చేయించడం, దానికి వీళ్ళందరూ కాళ్ళు కదపడం. నిజంగా తెలుగు వైభవం, అసలు తెలుగు నాటు నాటు అంటే నాటు అనే దానికి వాళ్ళకి అర్థం తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ మొదలు శ్రీకారం. ఆ నాటు అంటే నాట్లు వేస్తాం కదా, అంటే మొక్క మొదలు అది నాట్లు వేస్తారు.
అంతే మరి.
అదే అది కాకుండా నాటు నాటు అంటే మౌలికత. మౌలికత అంటే ఏంటి? ఒరిజినాలిటీ. ఆ ఒరిజినాలిటీ, మౌలికత అంటే ఒరిజినాలిటీ. ఆ ఒరిజినాలిటీకేమో ప్రపంచవ్యాప్తంగా oscar అవార్డు గెలుచుకోవడం మాత్రం 1000% రాజమౌళికే ఈ గొప్పతనం చెందుతుంది. రాజమౌళిని సినిమా స్పెల్లింగ్ చెప్పగలిగిన వాడు, సినిమా తెలిసిన వాడు తప్పకుండా వెళ్ళి అభినందించాలి. ఎందుకంటే అంత చిన్న ప్రాయంలో ఆ బిడ్డ ఎంత కష్టపడ్డాడు. ఆ సినిమా మీద ధ్యాసతో రాత్రి పగలు సినిమా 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 అనుకోవడమే కాకుండా ఆ సినిమాని ప్రమోట్ చేసే విధానంలో కానీ ఇద్దరు ఒకటి ఒక బాగా మదించిన ఏనుగులు లాంటి వాళ్ళు, ఇద్దరు కూడా రారాజులు లాంటి సింహాలు లాంటి వాళ్ళు. ఈ ఇద్దరు సింహాల్ని, ఈ రెండు మదించిన ఏనుగుల్ని పెట్టుకొని సెట్లో ఆ సినిమా చేశారంటే రాజమౌళి ఎంత తెలివైనాడు అది ఆలోచించుకోవాలి కదా. ఇకపోయినట్టయితే ఎవరో డబ్బులు తీసుకుంటున్నారు, ఎవరో ప్యాకేజ్ తీసుకుంటున్నారు, కాలు పట్టుకోవడం చేత కాదు అని అంటే ఒకటి నాగబాబు మాత్రం వైసీపీ భాషలో అని చెప్పేసి ఎవడమ్మ ఒకటి చెప్పాడని ఏదో చెప్పాడు, అది తప్పేది, ఎవరూ సమర్థించరు. కానీ ఇంకోసారి చెప్తున్నాను, ఆ భాషని ఆ అసెంబ్లీకే పరిమితం చేయండి, ఇండస్ట్రీకి వద్దండి. మనం కళాకారులం, కళా మూర్తి భవించినటువంటి మనుషులం. మనం ప్రాణాలైనా కోల్పోతాం కానీ అది మనం ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని మనం పోగొట్టుకోలేము. అట్లాంటి వాళ్ళు మనం నీ అమ్మ మొగుడనే ఆ మాట అనవలసిన అవసరం ఏమొచ్చింది? దాన్ని చిరంజీవి గారు ఖచ్చితంగా స్పందించి ఉంటే బాగుండేది. ఏం నాగబాబు మాటలు రిపీట్ చేసుకో, ఒకసారి క్షమాపణ చెప్పుకో అని చెప్తే చిరంజీవి గారి తాలూకు పెద్ద మనిషి తరహాగా ఉండేవాడు అన్నమాట. ఆ చెప్పకుండా సైలెంట్గా ఉండడం అది కరెక్ట్ కాదు. అయితే అఫ్కోర్స్ రామ్ చరణ్ ఈరోజు తారకు ఇద్దరు పెద్ద సెలబ్రిటీస్ అయిపోయారు. అంటే తండ్రిని మించిన కొడుకు అయ్యాడు, ఓకే, దాన్ని ఎంజాయ్ చేయి. కానీ నీ తమ్ముడు నిన్ను మించిన తమ్ముడు అవ్వలేదు కదా. నువ్వెంత డిప్లొమాటిక్గా ఉంటావు, నువ్వెంత సఫిస్టికేటెడ్గా ఉంటావు, మరి నిన్ను మించిన తమ్ముడుగా నువ్వు ఆ తమ్ముడిని తీర్చిదిద్దుకోవాలి కదా. ఒకసారి చెప్పొచ్చు కదా, ఏంట్రా నాగబాబు ఆ మాటలు, అమ్మమ్మ కూడా ఏమిట్రా పళ్ళు రాలిపోతాయని అన్నయ్యగా నువ్వు ఒక గట్టిగా చెప్పాలిగా. ఇంకెప్పుడు పొరపాటున కూడా ఎవరిని ఇండస్ట్రీలో ఎవరిని కూడా బూతులు మాట్లాడొద్దు. నువ్వు బూతు మాట్లాడేసి ఇది వైసీపీ భాష అంటే మళ్ళీ వాళ్ళు వస్తారు, అవసరం మనకిది అని చెప్పి ఉండాలి.
ఇండస్ట్రీలో తమ్మారెడ్డి గారికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. పెద్ద తరహాగా ప్రతి విషయం మీద స్పందించి ఆయన మాట్లాడుతూ ఉంటారు. అలాంటి ఆయన ఆస్కార్ని కొనుక్కున్నారు అనేసరికి అందరి మనసులు కాస్త చివ్వుమన్నాయి.
అవునమ్మా,
సో ఇంత పెద్ద ఆయన ఎందుకు ఇలా అనేశారు అని.
ఇండస్ట్రీలో ప్రత్యేకమైన స్థానం ఉందంటే ఇవన్నీ వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికే తప్ప, మరి ఇండస్ట్రీలో ప్రత్యేకమైన స్థానం ఉంది, మరి ఇదే తమ్మారెడ్డి భరద్వాజ్తో 10 సినిమాలు తీయమని చెప్పండి ఆయన చెప్పినట్టుగాను.
మా పెద్దరికి ఏముంది? ప్రత్యేకమైన స్థానం ఉన్నట్టు నీకు ఎందుకు సినిమాలు తీ, నీ తాలూకు టాలెంట్ ఉపయోగించు, నీ ఎక్స్పర్టైజ్ ఉపయోగించు అని ఒక 10 కోట్లు పెట్టి సినిమా తీయచ్చు కదా. ఇండస్ట్రీ tammareddy bharadwaj గారిని ఉపయోగించుకుంటుంది అవసరాలకి, అంతేకాని ఆయనకి ఎవరు ఉపయోగపడరు. ఇండస్ట్రీ నైజమే అది. ఇండస్ట్రీ నైజం ఏంటంటే మనల్ని ఉపయోగించుకుంటుంది కానీ మనకు ఉపయోగపడదు. అది ఎప్పుడు దృష్టిలో ఉంచుకోవాలి.
తమ్మారెడ్డి గారు నా దగ్గర లెక్కలు ఉన్నాయి, అందరి లెక్కలు తేలుస్తా అంటూ ఒక సినిమాటిక్ డైలాగ్ వేశారు.
అవును అవును,
ఏం లెక్కలు ఉన్నాయి ఆయన దగ్గర?
ఏ లెక్కలు అందరికీ అదొక అలవాటు అయిపోయిందమ్మా. నీ తాలూకు ఆ లెక్కలు బొక్కలు అన్నీ నా దగ్గర ఉన్నాయి. నేను నోరు విప్పితే, నేను లెగిస్తే మనిషిని కాదు, నేను నోరు విప్పితే మంచిది కాదు, మీరందరూ గాలిలో కొట్టుకుపోతారని నేను పుట్టినప్పటి నుంచి వింటూ ఉన్నాను. నేను మీ అందరి లెక్కలు నా దగ్గర ఉన్నాయి, మీ అందరి జాతకాలు నా దగ్గర ఉన్నాయి, మీ అందరి చిట్టా నా దగ్గర ఉంది. ఎవరైనా గట్టిగా మాట్లాడితే అదే కదా మాట్లాడతారు. అలా మాట్లాడేందుకు మీ దగ్గర ఉన్న జాతకం ఏదో చెప్పేయండి. అలా వేణుస్వామిలాగా ఆ వేణుస్వామి బెటర్ అనిపిస్తుంది. ఓ ఈయన చచ్చిపోతాడు, ఈయనకి రోగం వస్తుంది, అది ఇంకేం చెప్తారు. మొత్తానికి మనం చీ అన్నప్పుడు కూడా చెప్తూనే ఉంటాడు. అది ఇది ఒక ఆధారం ఉంటుంది. కానీ మీరే మీ అందరి లెక్కలు నా దగ్గర ఉంది, మీ జాతకాలు నా దగ్గర ఉన్నాయంటే ఎక్కడ జాతకాలు ఏముంది, అయిపోతుంది. ఇంకో 4 రోజులు ఇప్పుడు రేపు వస్తారు, రేపు వచ్చినట్టు ఈ oscar అవార్డు గెలుచుకున్నందుకు సెలబ్రేషన్స్ జరుగుతాయి. ఆ సెలబ్రేషన్స్లో మర్చిపోతారు. మేము ఈవెన్ tammareddy bharadwaj కూడా వెళ్ళి సెలబ్రేషన్స్లో పాల్గొవాలి. ఈ మాత్రం దానికి ఎందుకు మనం బయటపడ్డాం చెప్పండి?
అంతే.
ఈ మాత్రం దానికి ఎందుకు బయటపడ్డాం? నువ్వు నిర్మాతవి, నిర్మాత అంటే మామూలు నిర్మాతవి కాదు, భావుకుడివి, కళాత్మకమైన భావాలు గలవాడివి. ఒక కృష్ణవంశీ లాంటి డైరెక్టర్ని తీసుకొని అంతఃపురం సినిమా తీసిన వాడివి. అంటే ఇట్లాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తివి నువ్వు, ఎంతోమందికి లైఫ్ ఇచ్చినటువంటి వ్యక్తివి నువ్వు. తర్వాత మీ ఈయన గురించి కాదు కానీ వీళ్ళ అన్నయ్య ఎంత మంచివాడు తెలుసా మీకు? ఎవరు మన
తమ్మారెడ్డి గారు అన్న
tammareddy bharadwaja వాళ్ళ అన్నయ్య ఎంత గొప్ప డైరెక్టర్ అని తెస్తే నాకు ఆయనతో పరిచయం ఉండేది. ఆయన లెనిన్ బాబు అని మన డాక్టర్ బాబు సినిమా జయలలితను సోహన్ బాబు యాక్ట్ చేశారు కదా, దాని డైరెక్టర్ ఏంటంటే లోపల డబ్బింగ్ జరుగుతుంది, లెనిన్ బాబు కూర్చున్నాడు.
శ్రావణ్ బాబు గారు
ఒక నలుగురు వస్తారన్నమాట. ఎన్టీ రామారావు గారు డబ్బింగ్కి వస్తే బలరామయ్య, పుండ్రీకాక్షయ్య, తర్వాత ఏమో రుక్మంగదరావు, ఇంకెవరో ఇంకెవరో వస్తారు. అన్నగారు వచ్చేస్తున్నారని చెప్పేసి పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ పరుగు నటుతో వచ్చి మన లెనిన్ బాబుతో చెప్పారు. చెప్తే ఆయనకి ఏదో కోపం వచ్చినట్టుంది.
వస్తే అంటే అలా కదండి, అన్నగారండి, అన్నగారా బొచ్చా, ఏం చేయమంటావు? ఇది వికెట్ చేయాలి కదా. నో, నేను వికెట్ చేయను, స్టూడియో నాది, థియేటర్ నాది, నా టైమింగ్స్ అయిపోయిన తర్వాతే మా వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు, అప్పుడు మీరు రండి, అన్నగారిని తిరిగి పంపించేయండి అని చెప్పాడు. That is Lenin బాబు. అలా ఉండేవారు వాళ్ళు, అంత నిజాయితీ. పోయినట్టయితే తమ్మారెడ్డి భరద్వాజ, తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు ఆ రోజుల్లో బాగా మూర్తి భవించినటువంటి ఒక కమ్యూనిస్టు. వాళ్ళకి అణువు అణువు కూడా కమ్యూనిజం ఉందన్నమాట. అట్లాంటి వ్యక్తి మాట. అట్లాంటి వ్యక్తి పుట్టినవాడు మన భరద్వాజ. అట్లాంటి వ్యక్తికి తమ్ముడుగా ఉన్నవాడు మన భరద్వాజ. ఆ లెనిన్ బాబుని ఆయన ఎవరు మన కృష్ణమూర్తి గారిని మర్చిపోలే. ఎంత మంచి రవీంద్ర ఆర్ట్స్ అంటే ఎంత మంచి సినిమాలు తీశాడు, ఎంత మంచి పాటలు ఇచ్చాడు. కనుక ఆయన వాళ్ళ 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 అమ్మగారిని, వాళ్ళ నాన్నగారిని, వాళ్ళ అన్నయ్య గారిని తలుచుకున్నప్పుడు ఆ స్థాయికి తగ్గట్టుగా ఉంటే బాగుంటుందేమో అని నా ఉద్దేశం.
Right, thank you so much.
Thank you అమ్మా.